Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు ఒక డిఫరెంట్ పాయసం చూపించబోతున్నానండి. ఇది అచ్చం మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కనుక సేమ్ ఇక ఐస్ క్రీమ్ తిన్నట్టే ఉంటుంది అచ్చంగా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి యాడ్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పును వేసి ఫ్రై చేసుకుందాము. పచ్చి కొబ్బరి ఉంటే కనుక మీ దగ్గర సన్నగా తురిమేసి పెట్టేసుకోండి. పచ్చి కొబ్బరి లేదు అనుకుంటే కనుక ఎండు కొబ్బరి అయినా సన్నగా తురిమి పెట్టుకోండి. ఈ రెండు లేవు అనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత నా దగ్గర బ్లాక్ కిష్మిష్ ఉంది, నేను దీన్ని కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని కూడా వేసేసి మన ఇష్టం అండి, ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటాం కదా, మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. దీన్ని కొంచెం దోరగా వేయించుకుందాము. ఇప్పుడు కావాలి అనుకుంటే ఇంకొంచెం నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. అంటే కొబ్బరిలో ఉంటుంది కదా చెమ్మ, ఇంకా అయితే చాలండి, ఇంకా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇలాగా ఫ్రై చేసేసి చక్కగా ఈ ప్యాన్ని మనము పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని బొంబే రవ్వ అండి, సన్నదైనా పర్వాలేదు లావుగైనా పర్వాలేదు. బొంబే రవ్వని కూడా మరీ ఎర్రగా అక్కర్లేదు, మామూలుగా కొంచెం పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకుని నెయ్యి అంతా రవ్వలో కలిసిపోయి కొంచెం చక్కగా స్మెల్ వస్తుంది అనేలాగా ఫ్రై చేసుకోండి, అంతే. మరీ ఎర్రగా ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా రవ్వ అనేది ఫ్రై అయిపోయిందండి. ఒక కప్పు పచ్చిపాలు వేసి చక్కగా దీన్ని కూడా ఉండయ్యేలాగా మనము కుక్ చేసుకుందాము. మంటని స్లోగా పెట్టండి. ఇది రవ్వ అనేది నాది లావు రవ్వ అండి. ఇలా స్లోగా పెట్టేసుకొని, అంటే అది కుక్ అవ్వాలి కదా రవ్వ అనేది, అందుకనేసి సిమ్లో పెట్టేసి మగ్గించుకోండి. ఇంకొంచెమైనా వేసుకోవచ్చండి పాలు అనేవి, ఒక కప్పు 1.25 కప్పు అయినా వేసుకోవచ్చు. నేను ఒక కప్పే యాడ్ చేస్తున్నాను. దీన్ని చక్కగా కుక్ చేసుకోవాలి. మీడియంలో పెట్టారనుకోండి కుక్ అవ్వదు సరిగ్గా, అందుకనేసి సిమ్లో పెట్టేసి ఎంత టైము పట్టదండి. బొంబే రవ్వ అంటే తొందరగానే కుక్ అయిపోతుంది కదా. చక్కగా ఇలాగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇదంతా ఇంకా ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది అనేటప్పటికి మనం దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము.
బౌల్లో వేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం దీన్ని కొంచెం చల్లారనిచ్చేసుకుందాము. మళ్ళీ ఒక ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ పాలు పోసేసి పూర్తిగా ఇంకొక పావుసేరు పాలని యాడ్ చేస్తున్నాను. ఆ కొంచెం మిగిలిన పాలల్లో నేను తర్వాత మీకు చూపిస్తానండి. ఇప్పుడు దీనిలో మనము కొంచెం ఒక టేబుల్ స్పూను పంచదారని పౌడర్ చేసేసి చక్కగా ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పౌడర్ షుగర్ చేసుకుంటే 2 టేబుల్ స్పూన్లు అవుతుంది కదా. దీనిలో ఆ 2 టేబుల్ స్పూన్ల పంచదారను కూడా చక్కగా వేసేసి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోండి. మీరు కావాలి అంటే ముందుగానే పాలల్లో అయినా ఇందాక మనం తయారు చేసాం కదా దానిలో అయినా వేసుకోవచ్చు. ఈ ఉండ అనేది మనం పాయసం తినేటప్పుడు చప్పగా లేకోకుండా స్వీట్గా ఉంటుంది. ఇలా చేసుకోవడం వలన ఈ షుగర్ పౌడర్ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని దీన్ని మనము చిన్ని చిన్ని బౌల్స్ లాగా తయారు చేసేసుకుందాము. మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ చేసుకోండి. ఇలా అన్నీ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. చేతులకు అంటుకోవడం అలా ఏం ఉండదండి, నీట్గానే ఉంటుంది. చక్కగా వేసేసి చేసేసుకోండి. ఇలా కలిపేసి పెట్టేసుకున్న తర్వాత మనం ఒక ఇందాక మిగుల్చుకున్నాం కదా పాలు, ఆ పాలు ఒక బౌల్లోకి వేసుకోండి. వేసుకొని దీనిలో కస్టర్డ్ పౌడర్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. దీన్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇదంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనము పాలు బాయిల్ అవుతున్నాయి కదా, ఒకసారి చెక్ చేసుకుందాము. పాలు మరగడానికి వచ్చేసినాయండి. ఇప్పుడు మనం దీనిలో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పంచదార వేసుకుందాము. ఒక టేబుల్ స్పూనే యాడ్ చేస్తున్నానండి. వేసి కరిగేలాగా ఒకసారి కలిపేసుకుందాము. హైలో పెట్టుకుంటే చక్కగా తొందరగా పొంగు వచ్చేస్తుంది కదా. చక్కగా ఇలాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీనిలో మనం ఇందాక కలిపెట్టున్నాం కదా ఆ కస్టర్డ్ మిక్స్ని దీనిలో వేసుకుందాము. వేసి అంతా కలుపుకుందాము. ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా కలిపేసి ఇంకొంచెం బాయిల్ రానివ్వండి. ఇప్పుడు మనము దీంట్లో ఇందాక చేసుకున్నాం కదా బొంబే రవ్వ ఉండలు, ఆ ఉండల్ని దీనిలో వేసేసుకుందాము. నిదానంగా వేయండి, పాలు వేడిగా ఉన్నాయి కదా పైన పడతాయి.
ఇలా అన్నీ వేసేయండి. వేసేసి చక్కగా పొంగనివ్వాలి. ఇప్పుడు మనం దీనిలో మిల్క్ మేడ్ ఉందండి నా దగ్గర, దీనిలో యాడ్ చేస్తున్నాను. అంటే మనకి ఐస్ క్రీమ్ ఫ్లేవర్ రావాలి కదా, అందుకనేసి కస్టర్డ్ పౌడర్ మిక్స్ వేసాను, మిల్క్ మేడ్ కూడా వేస్తున్నాను. మిల్క్ మేడ్ ఆప్షనల్, ఉంటేనే చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ లాగా. ఐస్క్రీం ఫ్లేవర్ అన్నాను కదా, అందుకనేసి 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. యాడ్ చేసి అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు పంచదార వచ్చేసి హాఫ్ కప్పు యాడ్ చేస్తున్నానండి. బొంబే రవ్వ ఉంది కదా, అబ్జర్వ్ చేసుకుంటుంది, ఆల్రెడీ వేసాను కదా. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి, కొంచెం నార్మల్గా తినే వాళ్ళకైతే ఇది ఇంతైతే చాలండి. ఇప్పుడు నేను దీనిలో వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ని యాడ్ చేసుకోండి. వేసి దీన్ని కూడా కలుపుకుందాము. కలుపుకొని బాయిల్ చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాయిల్ చేసుకోండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, పిల్లలు ఐస్ క్రీమ్లు కావాలి అంటుంటారు కదా, ఇలా వెరైటీ వెరైటీగా చేసి పెడుతూ ఉండండి. ఇంట్లోనే హెల్తీగా చక్కగా పిల్లలకి ఐస్ క్రీమ్స్ కూడా కెమికల్స్ కలుపుతున్నారు, ఎలా పడితే అలా చేస్తున్నారు కదా, మనం ఇంట్లోనే ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా దీనిలో యాడ్ చేసేసుకుందాము. పిల్లలకి హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టచ్చు చక్కగా. ఇది చల్లారిన తర్వాత మీరు దీనిలో కావాలి అనుకుంటే యాపిల్ పొమెగ్రానైట్ అయినా వేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి నా వీడియోని. ఇంకా ఇంకొంచెం బాయిల్ అవ్వాలి ఫ్రెండ్స్. చక్కగా మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకోండి. ఇదంతా కొంచెం చిక్కగా అవ్వాలి. ఇప్పుడు దగ్గర పడిపోతుంది. ఎలాగంటే నేను మీకు చూపిస్తాను. ఇలా ఒక 10 మినిట్స్ స్లోగా వదిలేసేయండి. ఇలా అనగానే చక్కగా డివైడ్ అయిపోయింది చూసారా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్ల చల్లగా కూల్ కూల్గా పిల్లలకి సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.